ఎడారిలో సెలయేర్లు మొదటి రాజులు పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆ భూకంపమైన తరువాత మెరుపు పుట్టెను. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు ఒక స్వరము వినపడెను. ఒక ఆమె ప్రభువును గురించిన అనుభవంలో, అవగాహనలో చాలా త్వరితగతిన ముందడుగు వేసింది. దీనిలోని రహస్యం ఏమిటని అడిగితే ఆయన స్వరాన్ని జాగ్రత్తగా కనిపెట్టి వినాలి అని చెప్పింది. మనలో చాలామందికి ఆయన గురించి ఇంకా సరిగ్గా తెలియకపోవడానికి కారణం ఏమిటంటే, ఆయన మృదువుగా అంటున్న మాటల్ని మనం వినిపించుకోవడం లేదు. ఆయన మెల్లగా మనల్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటే మనం లొంగడం లేదు. నిమ్మళంగా మాట్లాడే స్వరం చెవులకు వినిపించదు, దాన్ని మనసులో గ్రహించాల్సిందే. నీ ముఖం మీద కోమలమైన రాకతో రాసినట్టు నీ మనసు మీద తెలిసి తెలియని ఒత్తిడి ఆయన కలుగజేస్తూ ఉంటాడు. నీ హృదయంలో చిన్ని స్వరం పలకటానికే సందేహిస్తున్నట్టు వినిపిస్తూ ఉంటుంది. దానికి నువ్వు చెవియొగ్గి ఆలకిస్తే అది మెల్లిమెల్లిగా స్పష్టమవుతుంది. ప్రేమగల చెవులకే ఆయన స్వరం వినిపిస్తుంది. ఆ గుసగుసలను వినాలని తాపత్రయపడే మనసుకే అవి వినిపిస్తాయి. ఆ ప్రేమను నిర్లక్ష్యం చేసి చాలా కాలం దానికి స్పందించకుండా, నమ్మకం ఉంచకుండా ఉంటే అది మాట్లాడడం విరమించుకుంటుంది. ఆయన్ని, ఆయన స్వరాన్ని నువ్వు ఎరిగి ఉంటే ఆ మెల్లని స్వరం కోసం జాగ్రత్తగా కనిపెడుతూ ఉండాలి. సంభాషణలో ఏదైనా ప్రశ్నకి జవాబియ్యబోయే ముందు ఆ మెల్లని స్వరం ఏదన్నా చెబుతుందేమో ఎదురు చూడాలి. ఒక మార్గం ఉత్తమమైందిగా నీ ఎదుట కనబడినప్పుడు, నీ ఆత్మలోకి ఒక స్పష్టమైన నమ్మకం ప్రవేశించినప్పుడు దాని గురించి వివేచించు. ఆ దారిని వెళ్ళకపోవడం మానవ జ్ఞానానుసారం బుద్ధిహీనతలాగా అనిపించినప్పటికీ దేవుడు నీ మనసులో నచ్చచెప్పిన దాన్ని బట్టి నీ పాదాన్ని వెనక్కి తీసుకో. ఆయన చిత్తం అర్థమయ్యేదాకా దేవుని ఎదుట కనిపెట్టు. నీ మనసులోనూ హృదయంలోనూ ప్రతి పథకాన్ని దేవుణ్ణి సిద్ధం చేయని, ఆయన్నే వాటిని అమలుపరచని. నీ స్వంత తెలివితేటలను అనుసరించకు. చాలాసార్లు ఆయన ఇచ్చిన ఆలోచనకి, ఆయన కల్పిస్తున్న పరిస్థితులకి ఎక్కడా పొంతనుండదు. ఒక్కొక్కసారి దేవుడు తనకు వ్యతిరేకంగా తానే పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది. కేవలం విని ఆయనకు లోబడు. అలా చేయటం నష్టకారణమని తెలిసినా సరే దేవుడే చివరికి అన్నీ సమకూడి జరిగేలా చేస్తాడు. ఆయన స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలిగితే దాన్ని అనుసరించడం ద్వారా కలిగే ఫలితాలను లెక్క చేయకు. చీకటిలోకి ఆయన వెళ్ళమన్నప్పటికీ సందేహించక బయలుదేరి వెళ్ళు. ఆయనే నీకు వెలుగవుతాడు. నీ హృదయంలో ఆయనతో స్నేహం, సహవాసం మొలకెత్తుతాయి. అవే ఆయన్ని నిన్ను కలిపి బంధిస్తాయి. శ్రమలు ఎంత తీవ్రమైనా, పరీక్ష ఎంత భారమైనా ఆ బంధాలు తెగవు.